ముకేశ్ అంబానీ ఇంట్లో ప్రభాస్కి ఇచ్చిన గౌరవం చూసి ఒక్కసారిగా షాక్కి గురైపోయిన షారుఖ్ ఖాన్. షారుఖ్ ఖాన్ బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ సైతం ప్రభాస్ యొక్క క్రేజ్ చూసి ఒక్కసారిగా ఆశ్చర్యాలు వ్యక్తపరిచారట. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఈ పేరు వినబడగానే ప్రతి ఒక్కరికి ఎలాంటి వైబ్రేషన్స్ వస్తాయో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. తనేంటో, తన వ్యక్తిత్వం ఏంటో, తన యొక్క హీరోయిజం ఏంటో ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఎంతో కష్టపడుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ రోజున మాత్రం పాన్ వరల్డ్కి స్థాయికి వెళ్ళి ఎంతో పాన్ వరల్డ్ స్థాయికి వెళ్ళి ఎంతోమంది అభిమానాన్ని, ప్రేమల్ని పంచుకుంటున్నాడు రెబల్ స్టార్ ప్రభాస్. అయితే అలాంటి ప్రభాస్ గారిని ఇష్టపడని వారు అంటూ ఉండరని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి అసలు విషయం ఏంటంటే ముకేశ్ అంబానీ గారి ఇంట్లో ఒక పెద్ద ఫంక్షన్ జరుగుతుందట. అయితే మరి ఈ ఫంక్షన్కి ముకేశ్ అంబానీ గారు ప్రభాస్ని ఇన్వైట్ చేశారట. అయితే మరి ఇలా ఇన్వైట్ చేస్తున్న నేపథ్యంలోనే ప్రభాస్ ముకేశ్ అంబానీ గారి యొక్క ఇంట్లో అడుగు పెట్టగానే అక్కడున్నటువంటి ముకేశ్ అంబానీ అలాగే వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ప్రభాస్ని చూసి ఒక్కసారిగా దండం పెట్టారట. దీంతో ప్రభాస్ యొక్క క్రేజ్ని చూసి షారుఖ్ ఖాన్ ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. బాలీవుడ్ బాద్షా సైతం ఇలా షాక్కి గురవడంతో ప్రభాస్ అభిమానులందరూ కూడా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఇది కదా మా ప్రభాస్ అన్న స్టైల్ అంటే అంటూ, ఇది కదా ఆయన రేంజ్ అంటే అంటూ సంతోషాలు వ్యక్తపరుస్తున్నారట సోషల్ మీడియా వేదికగా. ఈ విషయాలు కాస్త నెట్టింట హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.